ఆడి కట్ చేయండి. జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండలంలో మాన్దొడ్డి అనే అతి చిన్న గ్రామానికి చెందినటువంటి హసన్ అనే యు యువకుడు National Human Rights and Crime Control Bureau Gadwal జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికై, ఆ తర్వాత అదేవిధంగా సామాజిక సేవా విభాగంలో ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి సర్వీసులు అందించడం జరిగింది. అందులో మనం ప్రధానంగా చెప్పుకుంటే రోడ్లకు మరమ్మతులు చేయించడం, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి హాస్పిటల్లో సేవలు అందించడం, అదేవిధంగా వారికి అత్యవసరమైనటువంటి డబ్బులను అందించడమే కాకుండా రక్తదానం వంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా ముస్లిం యువకుడైనటువంటి హసన్ కుల మతాలకు అతీతంగా, వర్ణ వర్గ వివిధ విభేదాలకు అతీతంగా మనమంతా ఒక్కటే, భారతీయులం అంటే భిన్నత్వంలో ఏకత్వం అనే నమ్మి విధంగా అందరికీ ఉదాహరణగా నిలుస్తూ హిందూ సాంప్రదాయాల ప్రకారం హిందువుల పండగలను గౌరవిస్తూ ప్రతి ఒక్కరి పండగల్లో పాల్గొంటూ వినాయకుల విగ్రహాలకు కానీ లేదా అన్నదాన కార్యక్రమాల్లో కానీ పాల్గొంటూ అన్నదాన కార్యక్రమాలను తన సొంత ఖర్చులతో చేస్తూ విగ్రహాలను ఇస్తూ, అదేవిధంగా మూఢనమ్మకాలను సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు కృషి చేస్తూ అంబేద్కర్ వంటి మహనీయుల ఆశయాల సాధనలో యువకులు ముందుకు పోవాలని వారి విగ్రహాలకు కూడా ఆర్థిక సాయం అందజేస్తూ మన ముందు ఈరోజు ఉదాహరణగా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచినటువంటి మాన్దొడ్డి హసన్కు మా న్యాయవాదుల తరఫున అయితే ఈరోజు ఒక చిన్న సత్కారాన్ని అయితే చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మాన్దొడ్డి హసన్ ఈ విధంగా రాజకీయాలకు, కుల మత భేదాలకు అతీతంగా సమాజంలో ఉన్నటువంటి ఎంతోమంది సమస్యలు బాధితుల తరపున ఎవరైతే ఈ సమాజంలో బాధితులైతే ఉన్నారో, ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో అటువంటి వారికి అండగా చేయూతగా నిలవాలని అయితే ఈ కార్యక్రమం ద్వారా మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాజోలి మండలము మాన్దొడ్డి గ్రామానికి చెందినటువంటి హసన్ మానవతా దృక్పథంతో సమాజంలో వెనుకబాటుతనాన్ని గుర్తించి కొన్ని కార్యక్రమాలు, బృహత్తర కార్యక్రమాలు, పెద్ద పెద్ద సంస్థలు, ప్రభుత్వాలు చేయనటువంటి కొన్ని కార్యక్రమాలను స్వచ్ఛందంగా తాను కష్టం చేసుకుంటూ ఆ కష్టం చేసినటువంటి దానిలో కొంత భాగాన్ని ప్రజా శ్రేయస్సు కోసం వినియోగిస్తూ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నాడు. కాబట్టి అతను ఇదే కాకుండా National Human Rights and Criminal control of criminal controlling విభాగంలో కూడా పనిచేస్తూ, ఒక మారుమూల గ్రామంలో ఉండి కూడా ప్రజాసేవ పైన దృష్టి పెట్టి ప్రజల యొక్క ఉన్నతి కోసం పాటుపడుతున్నాడు. అతనికి మనం ప్రోత్సాహకంగా ఈ రకంగా మనం ప్రోత్సహించినట్లయితే అతను ఇంకా భవిష్యత్తులో కూడా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తాడని ఆశిస్తూ హసన్కు చిరు సన్మానంతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.